జై గణేశ జై కొడత లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలు వైపులా ఏదో రభస, మోసం జన సంఖ్యలా ఉందయ్యా హమేష. జై జై గణేశ జై కొడత గణేశ జయములివ్వు బొజ్జ గణేశ.
శేఖర్ శేఖర్ ఎందుకురా? శేఖర్ ఎందుకురా?
రవీనా రవీనా లేడా?
వాళ్ళ కోసం నిత్యాన్ని వెనక్కి.
కట్టే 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 పక్కది నా అంజదన ఒకసారి చూడండి ఇట అంజదన.
రాము తీస్తాడు రా పక్క.
ఏడకొస్తారు తల్లి, అట్లే వాడి అట్లే అటు పో, అటు పో. రేయ్ లోపలే. అడిపో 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 అడిపో, సార్ కడిపో, సార్ కడిపో, సార్ కడిపో, సార్ కడిపో.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సో వినాయక చవితి సందర్భంలో ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటరు శ్రీమతి విజయలక్ష్మి గారు ఈరోజు అందరికీ కూడా ఉచితంగా మట్టి వినాయకుని విగ్రహాలన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజలందరిపైన ఉంది. సో అందుకోసమే మట్టి వినాయకుడిని ప్రోత్సహించాలా, అందరూ కూడా అదే పెట్టించాలా అని చెప్పేసి సదుద్దేశంతో వాళ్ళ డివిజన్లో అందరికీ కూడా ఈరోజు వినాయకుని విగ్రహాలు ఇవ్వడం చాలా సంతోషం. సో ఈమెను స్ఫూర్తిగా తీసుకుని మిగతా వాళ్ళందరూ కూడా ఆ రకంగా మట్టి వినాయకుని విగ్రహాలు పెట్టుకుని వాళ్ళు ఈ వినాయక చవితి చేయగలిగితే నిజంగా కూడా సంతోషం అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో అందరికీ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you, నమస్కారం.
ముందుగా KADAPA ప్రజలకందరికీ కూడా అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ఇరవై మూడవ డివిజన్లో మరి గౌరవ కార్పొరేటర్ గారు, మరి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన మన ఐస్ క్రీమ్ రవి గారి ఆధ్వర్యంలో ప్రతి ఏటా కూడా మట్టి వినాయక విగ్రహాల్ని మరి ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా మరి రవి గారి ఆధ్వర్యంలో మరి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ పి రవీంద్రనాథ్ రెడ్డి గారు, మరి అదేవిధంగా KADAPA మేయర్ పెద్దలు కె సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఇక్కడ మట్టి వినాయక విగ్రహాలను పంచిపెట్టే కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే పరివారాన్ని మనం పరిరక్షించాలి అనే ఆలోచనలో భాగంగానే మరి ఈరోజు మనం చూస్తున్నాం, మరి ఏదైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో మనం వినాయక విగ్రహాల్ని మనం తయారు చేస్తున్నాం, మరి అవన్నీ కూడా పర్యావరణాన్ని కలుషితం చేసే పరిస్థితి. మనం ఎవరెక్కడైతే నిమజ్జనం చేస్తామో ఆ నీటిని కూడా కలుషితం చేసే పరిస్థితి ఉంది. మరి దాన్ని నివారించాలంటే ఖచ్చితంగా మట్టి వినాయక విగ్రహాల్ని మనం ప్రతి ఒక్కరు కూడా వాడాల్సిన అవసరం ఉంది. మరి దాంట్లో భాగంగానే మరి ఈరోజు మన మన రవి గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు మట్టి వినాయకుడిని మరి అందరికి కూడా వాళ్ళ డివిజన్లో ప్రతి ఒక్కరు కూడా పంచిపెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇది ప్రతి సంవత్సరం కూడా మరి రవి గారు చేయడం జరుగుతుంది. మరి ఇదే తరహాలో మరి KADAPA నగర ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, అందరు కూడా మట్టి ఏదైతే వినాయక విగ్రహాల్ని మనం అందరం కూడా పెట్టుకొని మరి అలాంటి విగ్రహాల్ని వాడుకుంటే మరి అది మట్టిలో కలిసిపోతాయి కాబట్టి అది పర్యావరణాన్ని మనం మనం కూడా మనమందరం కూడా పరిరక్షించే వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాలను మరి ఉపయోగించమని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ, మరి ఈరోజు ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసిన మన రవి గారికి, మరి ఇక్కడ పాల్గొన్న మరి రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మరి సురేష్ బాబు గారికి అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.